హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ 1 లీటర్ పాలు తీసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. తగినంత చక్కెర తీసుకోవాలి. 1 యాపిల్, 1 దానిమ్మకాయ, 1 అరటిపండు, కొన్ని ద్రాక్ష పండు తీసుకోవాలి. పొయ్యి ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకోవాలి. అందులో కొన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో పక్కకు తీసుకున్న పాలు అందులో పోసుకోవాలి. పోసుకొని వెనిలా కస్టర్డ్ పౌడర్ తీసుకొని 3 చెంచాలు వేయాలి. వేసి మంచిగా ఉండలు లేకుండా కలపెట్టాలి. మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా ఆ పాలని కాగుతున్న పాలలో ఈ కస్టర్డ్ పాలని పోసుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలపాలి, లేకపోతే ఇట్లా గడ్డలు కడతాయి పాలు. మంచిగా కలుపుకొని అందులో తగినంత చక్కెర వేయాలి. మీ ఆప్షనల్ అండి, ఎక్కువ తినే వాళ్ళంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మంచిగా కలబెట్టుకొని ఈ కన్సిస్టెన్సీలో రావాలి పాలు. పాలు చిక్కగా అయినాక తీసుకొని పక్కకు తీసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసుకొని ఒక పక్కకి ఒక గిన్నె తీసుకొని అందులో కట్ చేసుకున్న పండ్ల ముక్కల్ని అందులో వేసుకొని ఆ కస్టర్డ్ మిశ్రమాన్ని అందులో వేయాలి. వేసి 2 గంటలు ఫ్రిడ్జిరేటర్లో పెట్టుకోవాలి. తీసుకున్నాక ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాక పైనంగా Kaju వేసుకోవాలి.